अरे
నిర్మల్ జిల్లా పెంబి మండలంలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. దేశీయ నాయక్ తండాలో రెండు దూడలపై పెద్దపులి దాడి చేసింది. మామడ మండలం గాయతిపల్లి మీదుగా ఖానాపూర్ పెంబో వైపుగా పెద్దపులి సంచరిస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. కవ్వాల్ పులుల అభయారణ్యం వైపు పులి సంచరిస్తున్నట్టుగా గుర్తించారు. నెల రోజులుగా ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో పులి సంచారం కలకలం రేపుతోంది. పెద్ద పులి సంచారంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటు ఫారెస్ట్ అధికారులు కూడా సూచిస్తున్నారు. పెద్దపులి సంచారంతో సమీప గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
नहीं लिया देखा कि अरे
నిర్మల్ జిల్లా పెంబి మండలంలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. దేశీయ నాయక్ తండాలో రెండు దూడలపై పెద్దపులి దాడి చేసింది. మామడ మండలం గాయతిపల్లి మీదుగా ఖానాపూర్ పెంబో వైపుగా పెద్దపులి సంచరిస్తున్నట్టు అధికారులు గుర్తించారు. కవ్వాల్ పులుల అభయారణ్యం వైపు ఆ పులి సంచరిస్తున్నట్టు గుర్తించారు ఫారెస్ట్ అధికారులు. నెల రోజులుగా ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో పులి సంచారం కలకలం రేపుతోంది. పెద్దపులి సంచారంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటు ఫారెస్ట్ అధికారులు సూచిస్తున్నారు. పెద్దపులి సంచారంతో సమీప గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు. ప్రేమ్ సాగర్,
ఝాన్సీ, గత నెల రోజులైంది, దాదాపుగా నెల రోజుల నుంచి పెద్దపల్లి, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో కొంత హల్చల్ చేస్తుంది. చాలా మంది పెద్దపులిని చూస్తున్నారు. రీసెంట్ గా చూసాం, నిర్మల్ జిల్లాకు సంబంధించి మహబూబ్ ఘాట్ లో పెద్దపులి రోడ్ ని క్రాస్ చేస్తూ జనాలకు కనిపించింది. ఆ తర్వాత ఈ వారం రోజుల వ్యవధిలోనే ప్రస్తుతం ఆ పులి కవ్వాల్ అభయారణ్యం వైపు అడుగులేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. నిన్న ఖానాపూర్ మండలం దేశా నాయక్ తాండాలో రెండు పశువులకు సంబంధించిన దూడలపైన దాడి చేసింది. ఆ తర్వాత ఈ రోజు పెంబి మండలానికి సమీపంలో, అంటే ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా, సో పెంబి మండలం సమీపంలో కూడా ఈ రోజు ఆ పులి దానికి సంబంధించిన అడుగులు గుర్తించారు ఫారెస్ట్ అధికారులు. కొంత ఆ సమీప గ్రామాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ నిర్మల్ బైపాస్ నుంచి మామడ గాయత్పల్లి ఏరియా మీదుగా ఖానాపూర్ పెంబి ఏరియాలో ప్రస్తుతం పులి ప్రవేశించింది. సో ఇటు నుంచి అది నేరుగా కవ్వాల్ అభయారణ్యానికి వెళ్తుంది అన్నది ఫారెస్ట్ కి సంబంధించిన అధికారులు అయితే చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయి ప్రస్తుతానికైతే పెంబి ఏరియాలో వెళ్తుంది అన్నది అయితే ఒక సమాచారం ఉంది. ఫారెస్ట్ అధికారులు మాత్రం కొంత హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కవ్వాల అభయారణ్యం ఏర్పడినప్పటి నుంచి పులులకు సంబంధించిన జాడ లేదు, ఒకసారి పులులు వచ్చి పోతున్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఒక పులి కవ్వాల అభయారణ్యంలో ప్రవేశిస్తున్న నేపథ్యంలో కొంత పులుల సంతతి పెరిగే అవకాశం ఉందన్నది కూడా ఒక రకంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Okay
కానీ రైతులు, వ్యవసాయదారులు కావచ్చు, మిగతా కూలీలకు వెళ్ళే వారంతా కూడా కొంత భయభ్రాంతులకు గురవుతున్నారు. పులి ఎప్పుడు ఎటువైపు నుంచి వచ్చి దాడి చేస్తుందన్నది కొంత ఆందోళనకరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ప్రస్తుతం కవ్వాల్ అభయారణ్యానికి సంబంధించి సమీపంలోనే పులి ఉంది. కొంత కడెం ప్రాజెక్టు సంబంధించిన బ్యాక్ వాటర్ ఒకవేళ దాటితే మాత్రం అది కవ్వాల్ అభయారణ్యంలో ప్రవేశిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ పులి మాత్రం Maharashtra నుంచి తెలంగాణ వైపు వచ్చింది.
okay
మహారాష్ట్రలోని టిపేశ్వర్ అభయారణ్యం నుంచి నెల రోజుల క్రితం ఈ పులి ఆదిలాబాద్ జిల్లా బోత్ మండలం కావచ్చు, ఆ తర్వాత నిర్మల్ సంబంధించి కుంటాల మండలం, ఈ ఖానాపూర్, పెండి ఈ మండలాల్లో ప్రస్తుతం తిరుగుతూ ఉంది పులి. సో ప్రస్తుతానికైతే ఇది కవ్వాల్ అభయారణ్యం వైపు అయితే అడుగులు వేస్తుంది.
okay right, thank you Prem Sagar.